హాయ్ అండి, ఈరోజు వీడియోలో దొండకాయ ఉల్లిపాయతో కలిపి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీనే ఇది, తెలియని వారి కోసం ఈ వీడియో. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి 2 స్పూన్ల దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేయాలి. ఇందులోనే 4 వెల్లుల్లి రేకలను ఇలా నలగొట్టి వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేయండి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు వేయకముందే దొండకాయలను వేసేసుకోండి. అప్పుడు దొండకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేకపోతే ఉల్లిపాయ ముక్కలు బాగా డీప్ ఫ్రై అయిపోయి దొండకాయ ఫ్రై అనేది కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేశాక ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్రై చేసుకోండి. దొండకాయ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. ఈ దొండకాయ ముక్కలు 40% ఫ్రై అయిన తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకోండి. దొండకాయలు వేగడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, అయినా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేసాక కంప్లీట్గా మూత పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే త్వరగా వేగుతాయి. దొండకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సరిపడినంత కారం వేసుకోండి. దొండకాయ ఫ్రైలో కారం వేశాక ఎక్కువసేపు ఉంచనవసరం లేదు, జస్ట్ 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. కారం వేశాక ఎక్కువసేపు ఉంటే మాడినట్లుగా నల్లగా అయిపోతుంది, కాబట్టి 2 మినిట్స్ సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సింపుల్గా అయిపోయే ఈ దొండకాయ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.